మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను. భారతదేశంలో 35 ఇయర్స్ లోపు ఉన్న పాపులేషన్, అంటే మోస్ట్ ప్రొడక్టివ్ పాపులేషన్ 70% వరకు ఉన్నది. ఈ యూత్ పాపులేషన్కి మెయిన్గా కావాల్సింది మూడు ఈలు: ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ అండ్ ఎంటర్టైన్మెంట్. ఈ మూడు గనక ప్రాపర్గా గనక వాళ్ళని ఎంగేజ్ చేయగలిగితే గనక చెడు వ్యసనాలకి దారి మళ్ళటం అనేది చాలా తగ్గించవచ్చు. గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ ఈగిల్ ద్వారా కట్టడి చేయడంతో పాటు వాళ్ళకి ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ ఈ మూడు బాగా అవకాశాలు లేటెస్ట్ ప్రొవైడ్ చేయగలిగితే కనుక దీన్ని ప్రత్యేకంగా అరికట్టవచ్చు. గతంలో కూడా నక్సలిజాన్ని అరికట్టడానికి పోలీసు చర్యలతో పాటు వాళ్ళకి ఆల్టర్నేటివ్ గా ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసింది. దాంతో ఈరోజు భారతదేశంలో చాలా వరకు నక్సలిజాన్ని తగ్గించగలిగారు. అదేవిధంగా ఈ డ్రగ్స్ ని, గంజాయిని, మాఫియాని లేదంటే లిక్కర్ని కట్టడి చేయడానికి 35 ఇయర్స్ లో ఉన్న యూత్ లో ఉన్న వారందరికీ కూడా ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ ప్రాపర్ గా అందజేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఐజీ స్థాయి అధికారులతో 450 మంది ఎంపిక చేయబడ్డ పోలీస్ యంత్రాంగంలో ఉన్న ఆఫీసర్లతో, కానిస్టేబుల్స్తో EAGLE అనే సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. జనచైతన్య వేదిక స్వాగతిస్తూ ఉంది, హర్షిస్తూ ఉంది. EAGLE సంస్థకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న డ్రగ్స్ కానీ, గంజాయి కానీ ఈ రెండింటి మీద ఉక్కుపాదం మోపాలని, ఈ రెండింటిని సమూలంగా నిర్మూలించడానికి అవకాశం కల్పించారు EAGLE ద్వారా. జనచైతన్య వేదిక విజ్ఞప్తి ఏంటంటే, EAGLE సంస్థకి దాని యొక్క పరిధిని మరింత విస్తృతపరిచి ఈ రాష్ట్రంలో ఉన్న కల్తీ కల్లు కానీ, నాటుసారా కానీ, లేక పబ్ సంస్కృతి కానీ, బెల్ట్ షాపులు కానీ వీటి మీద కూడా పర్యవేక్షణ ఉండేట్టుగా, వీటిని కూడా తొలగించేటట్టుగా, నిర్మూలించేట్టుగా EAGLE యొక్క పరిధిని విస్తృతపరచాలని జనచైతన్య వేదిక కోరుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నూతనంగా వచ్చిన ఎక్సైజ్ పాలసీ వలన బెల్ట్ షాపులు విపరీతంగా పెరుగుతున్న పరిస్థితిని చూస్తున్నాం.
ఒక మద్యం వ్యాపారి సంవత్సరానికి 85 లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజు చెల్లించాలి. అంత మొత్తంలో లైసెన్స్ ఫీజు చెల్లించాలంటే తన షాపులో మాత్రమే అమ్మకాలు జరిగితే చెల్లించలేదు. అందువలన అధికారిక షాపు దాని చుట్టూ అనేక ప్రాంతాల్లో అనధికారికంగా ఒక బెల్ట్ మాదిరిగా బెల్ట్ షాపుల్ని సృష్టించుకుంటున్నారు. ఒక్కొక్క షాపు 40 మందిని, 50 మందిని, 100 మందిని బెల్ట్ షాప్ అధినేతలుగా మారుస్తూ ఉన్నారు. వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు అడ్వాన్స్ రూపంలో. దీనివల్ల ఏమవుతుందంటే ఒక వ్యసనం ప్రజల దగ్గర చేరుతుంది, ప్రజల ఇళ్ల మధ్య చేరుతుంది. దాంతో ఆ వ్యసనం మరింత పెరిగే అవకాశం ఉంది. అందువల్ల బెల్ట్ షాపు నిర్మూలించాలంటే ఒక ప్రత్యేక నిఘా ఉండాలి. EAGLE లాంటి సంస్థ ఆ పనిచేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కళ్ళు, స్వచ్ఛమైన కళ్ళు ఆంధ్రప్రదేశ్లో దొరకటం లేదు. తాటి చెట్లు తగ్గిపోయింది. కానీ కళ్ళు వ్యాపారం మాత్రం కొనసాగుతూ ఉంది. ఆ కళ్ళులో డైజోఫామ్, క్లోరిన్ హైడ్రేట్ లాంటి పదార్థాలు కలిపి ఆ కల్తీ కళ్ళుని అమ్ముతూ ఉన్నారు. పేదలు ఎక్కువ ధర పెట్టి మద్యం కొనలేని వాళ్ళు ఈ కల్తీ కళ్ళు వైపుకి ఆకర్షితులవుతున్నారు. తీవ్రమైన అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. అందువల్ల ఈ కళ్ళు మీద కూడా ఒక నిఘా పెట్టాలని కోరుకుంటున్నాం. గిరిజన ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, అతి పేదలున్న ప్రాంతాల్లో నాటుసారా తయారవుతాం. ఆ నాటుసారా తయారు చేయడానికి చాలా ఉపయోగం లేని పదార్థాలన్నింటినీ కలిపి, చాలా హానికరమైన పదార్థాలు కూడా కలిపి చేస్తూ ఉంటారు. నాటుసారా కొన్ని వందల సంవత్సరాలు కొన్ని కుటుంబాలు ఆ వ్యాపారంలో, ఆ ఉత్పత్తిలో భాగస్వాములై ఉన్నారు. వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపించి, ప్రత్యామ్నాయ ఉపాధి చూపించి నాటుసారా మీద కూడా ఉక్కుపాదం మోపాలని భావిస్తూ ఉన్నాం. పబ్బు సంస్కృతి మత్తు పానీయాలని, డ్రగ్స్ ని ప్రేరేపించేగా ఉన్నాయి. ఆ పబ్బు సంస్కృతి తగ్గించాలని, పబ్బుల మీద కూడా నిఘా పెట్టాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా విదేశీ సిగరెట్లు, గుట్కాలు ఇట్లా అనేక రూపాల్లో ఈ వ్యసనం పెరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం EAGLE ద్వారా 1972 టోల్ ఫ్రీ నెంబర్ని ప్రజల ముందు ఉంచింది. ఈ టోల్ ఫ్రీ నెంబరు 24 గంటలు అందుబాటులో ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఎవరైనా ఫోన్ చేస్తే సత్వర చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్ని ఉపయోగించుకోవాలని జనచైతన్య వేదిక కోరుకుంటుంది. అధికార పార్టీ, అది ఒకనాడు కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, వైకాపా కావచ్చు, ఈ దేశంలో, ఈ సమాజంలో పేదరికం కొనసాగితేనే డబ్బున్న వాళ్ళు డబ్బుల సంచులతో ఎన్నికల్లో నిలబడి దగ్గర బ్రీత్ అనలైజర్స్ ఉపయోగించి ర్యాండమ్ గా తనిఖీలు చేస్తే ఒక భయం ఏర్పడుతుంది. ఇక్కడ కాకపోతే ఇంకో చోట మనం పట్టుబడతాం. మద్యం తాగి మత్తు పానీయాలు తీసుకొని వాహనం నడపకూడదనేటువంటి ఒక భయం వాహన చోదకుల్లో ఏర్పడుతుంది. కానీ అది పెద్ద కజ్జయ్యే కార్యక్రమం కాదు. ప్రతి టోల్ గేట్ దగ్గర వాహనాలు ఆగుతాయి. ర్యాండమ్ గా చెక్ చేస్తే ఆ భయం ఏర్పడుతుంది, యాక్సిడెంట్ చాలా వరకు తగ్గించవచ్చు. కానీ ఆ ప్రయత్నం జరగటం లేదు. టెక్స్ట్ బుక్స్ లో ఒక పాఠం మద్యపానీయాల యొక్క దుష్ఫలితాల గురించి 8th క్లాస్లో, 9th క్లాస్లోనో 10th క్లాస్లోనో ఒక పాఠం ఉంటే ఆ చిన్న పసి హృదయాల్లో ఒక భావం ఏర్పడుతుంది. మద్యం తాగితే తప్పైన ఒక భావం ఏర్పడుతుంది. కానీ ఈరోజు సమాజంలో మద్యం తాకపోతే తప్పనే భావాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఒకనాడు గ్రామాల్లో ఒకరిద్దరు మాత్రమే ఉండేవారు తాగుబోతులు. ఇప్పుడు తాగని వాళ్ళు ఒకరిద్దరు మాత్రమే మిగిలే పరిస్థితికి తీసుకొచ్చారు. మద్యం అమ్మకాలని ఒక ఆదాయ వనరుగా చూసి సంవత్సరం సంవత్సరానికి ఆ ఆదాయం పెంచుకోవాలనేటువంటి కోరిక పెరుగుతా ఉంది. ఈరోజు మన రాష్ట్ర బడ్జెట్లో కూడా దాదాపు 30,000 కోట్ల రూపాయలు మద్యం అమ్మకాల ద్వారా ఎక్సైజ్ ఆదాయం పొందాలని ఈ ప్రభుత్వం చూస్తా ఉంది. ఇది మంచి పరిణామం కాదు. రాను రాను మద్యం యొక్క ఆదాయం తగ్గాలి, పేదలు మద్యం తాగడానికి దూరంగా ఉండాలి. అప్పుడే సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ ప్రభుత్వాలు ముందుకెళ్తాయి. జనచైతన్య వేదిక భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు వీళ్ళందరితో కలిపి రాజకీయ పార్టీలు కూడా కలిసి వచ్చే పార్టీలను కలుపుకొని మద్యానికి వ్యతిరేకంగా, మత్తు పానీయాలకు వ్యతిరేకంగా, డ్రగ్స్ వ్యతిరేకంగా కృషి చేయాలని చెప్పని భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ డ్రగ్స్, గంజాయి ఈ రెండు యువతని బాగా నిర్వీర్యం చేస్తూ ఉంది. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో వేలాది ఎకరాల్లో ఇప్పటికీ గంజాయి సాగు అవుతుంది. అందరూ తెలుసు. అక్కడ స్థానికంగా ఉన్న నేతలకి అందులో డబ్బులు వస్తున్నాయి, స్థానికంగా ఉన్న అధికారులకి డబ్బులు వస్తున్నాయి. రాజకీయ సంకల్పం లేదు, అవి విపరీతంగా పండిస్తూ ఉన్నారు. అక్కడ నుంచి భారతదేశం మొత్తానికి గంజాయిని సప్లై చేస్తూ ఉన్నారు. ఇది నివారించాలంటే EAGLE సంస్థ ఒరిస్సా ప్రభుత్వంతోనూ కేంద్ర ప్రభుత్వంతోనూ సంప్రదించి ఒక సమైక్యంగా ఐక్యంగా కృషి చేసి ఒక పెద్ద దళాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద దాడిలాగా చేసి తప్పితే అది సాధ్యం కాదు. అక్కడున్న రైతులకి ప్రత్యామ్నాయ పంటల గురించి తెలియజేయటం, ప్రత్యామ్నాయ పంటల ద్వారా వారు అభివృద్ధి కావడానికి కావాల్సిన అవకాశాలు కల్పించడం అనేది చేయాలని కోరుకుంటూ ఉన్నాను.
ఈరోజు 85 లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజు చెల్లించాల్సిన ఆ వైన్ షాప్ యజమాని తను ఆ షాపులో ఆ ఆదాయం పొందలేని పరిస్థితుల్లో బెల్ట్ షాపులు ప్రోత్సహిస్తున్నాడు. ఎంఆర్పీ ధరల కన్నా ఎక్కువ ధరలకు అమ్ముతున్నాడు. సమయపాలన పాటించట్లేదు. రాత్రి 12, 1 గంట అని కూడా అమ్ముతా ఉన్నారు. ఇన్ని తప్పుడు పనులు చేయాలంటే పోలీసు యంత్రాంగం యొక్క సపోర్టు, ఎక్సైజ్ యంత్రాంగం యొక్క సపోర్టు, స్థానిక ఎమ్మెల్యేల యొక్క సపోర్టు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు చాలా బ్రాందీ షాపుల్లో స్థానికంగా ఉన్న అధికార పార్టీల ఎమ్మెల్యేలు 20%, 30% వాటాలు పొందుతున్న పరిస్థితి చూస్తున్నాం. గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. వీటన్నిటిని నివారించాలంటే ఈగలకి పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి, చాలా పారదర్శకంగా పనిచేయాలి, ప్రజల భాగస్వామ్యంతో పనిచేయాలి. ప్రజలు 1972 టోల్ ఫ్రీ నెంబర్కి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు స్వీకరించి సక్రమంగా అమలు చేయడానికి కృషి చేయాలి. స్థానిక అధికార పార్టీ నేతలు కానీ, స్థానిక నాయకులు కానీ ఈ మద్య నియంత్రణ వైపు దృష్టి పెట్టాలని కోరుకుంటూ సెలవు.
ఈ EAGLE అనే సంస్థని స్థాపించి దాంట్లో మంచి అధికారులు నియమించి ఒక కొత్త వ్యవస్థని, ఈ మద్య నియంత్రణ లేకపోతే డ్రగ్స్ కంట్రోల్కి ఒక కొత్త వ్యవస్థని క్రియేట్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయితే దాన్ని చిత్తశుద్ధితో అమలు చేసే విధంగా ఒక సూపర్వైజేషన్, ఒక సివిల్ సొసైటీతో ఒక చెక్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. కొన్ని అధికార యంత్రాంగానికి అప్పచెప్పేస్తే వాళ్ళ ఫీడ్బ్యాక్ రాదు. కాబట్టి ఒక నెలకు ఒకసారి లేదా 2 నెలలకు ఒకసారి హోంమంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ సివిల్ సొసైటీ అండ్ EAGLE సంస్థతోటి ఒక ఇంటరాక్షన్ ఏర్పాటు చేస్తే ఇంకా ఎక్కడెక్కడ డ్రగ్స్ జరుగుతూ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఈ మత్తు పానీయాలు జరుగుతున్నాయి, ఆ ఫీడ్బ్యాక్ వస్తుంది, లేదా కంట్రోల్ అవుతున్నాయి, ఇంకేం చేయాలి అనే విషయాలు తెలుస్తాయి. దాని మీద ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము. ఎనీహౌ ఒక మంచి ప్రయత్నం ప్రారంభించినందుకు స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వం అస్తవ్యస్త విధానం వల్ల ముందు మద్య నిషేధం చేస్తున్నామని చెప్పడం, తర్వాత మద్యాన్ని పెంచి ధరలు పెంచి కంట్రోల్ చేస్తున్నామని చెప్పడం, ఇవన్నీ కూడా అస్తవ్యస్తమైన విధానాన్ని తీసుకొచ్చి చివరికి ప్రభుత్వం మద్యం అమ్ముకొని దాన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకోవడం, దానిలో జరిగిన దోపిడీ అంతా మనందరికీ తెలుసు. అలాంటివి జరగకుండా ఆ మద్య నియంత్రణతో పాటు మద్యాన్ని కంట్రోల్ పూర్తిగా నిషేధించలేము, కంట్రోల్ చేయగలము. ఆ నియంత్రణతో పాటు ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. విద్యలు, ముఖ్యంగా యువకులు, విద్యా సంస్థల్లో ఈ మధ్య ఈ డ్రగ్స్ పెరగడం వల్ల చాలా మంది పాడైపోతున్నారు, చాలా మంది కుటుంబ జీవితాలకి, చాలా మంది తమ కుటుంబాలకు భారం అయిపోతా ఉన్నారు. ఆ పరిస్థితి నుంచి కాపాడుకోకపోతే మన సమాజం నిర్వీర్యమైపోతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని నా విజ్ఞప్తి ఏంటంటే గతంలో జరిగిన అస్తవ్యస్త విధానాన్ని కంట్రోల్ చేసి మంచి ట్రాన్స్పరెంట్ పాలసీ స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేసేందుకు ఈగల్ సంస్థకి సివిల్ సొసైటీ మధ్య ఒక వారధిగా ఉండాలని చెప్పేది నా మనవిగా విజ్ఞప్తి చేస్తూ, గత ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాలన్నీ కూడా తిరగదోడాలి. గతంలో ప్రభుత్వంలో ఎవరిని ఎట్లా నిరాశ ఉన్నారు, ఎట్లా మా వాళ్ళే కదా సంపాదించుకుందన్నంత నెగ్లిజెంట్ గా ఉన్నారు. కాబట్టి ఆ విధానం వద్దు. ఇది సమాజానికి సంబంధించింది, ఇది సమాజం మొత్తాన్ని చంపేస్తుంది. కాబట్టి కుటుంబం మొత్తం కూడా ఆగమైపోతాయి. ఈ విషయంలో రాజీ పడకుండా స్ట్రిక్ట్ గా పనిచేయమని చెప్పి నేను కోరుతాను.
గంజాయి మత్తు పదార్థాల నియంత్రణ కొరకై రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈగల్ ఈ కాన్సెప్ట్ ముందుగా జన చైతన్య వేదిక తరఫున మేము స్వాగతిస్తున్నాం. ప్రస్తుతం రాష్ట్రాన్ని పట్టిపీడిస్తున్న సమస్యల్లో ఈ మత్తు పదార్థాలు, ముఖ్యంగా గంజాయి, యువత దీని బారిన పడి ఈ చెడు సహవాసాలు కావచ్చు, ఈ గంజాయి మత్తు పదార్థాలు పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న సందర్భంలో దీనివల్ల కుటుంబాలు ఆర్థికంగా ఆరోగ్యంగా చాలా నష్టపోతున్నాయి. ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని వీటి కోసం ప్రత్యేక న్యాయస్థానాలు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కావచ్చు, పోలీస్ స్టేషన్లు కావచ్చు, దీనికోసం ప్రత్యేక సిబ్బందిని నియమించి దీనిపై దృష్టి సారించడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ముఖ్యంగా గతంలో ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టు P4 public private people's participation, ఈ మన ఈగలకి కూడా ఈ P4 తోడైతే కనుక మెరుగైన ఫలితాలు సాధిస్తాం. ముఖ్యంగా ఈ పేరు కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది, ఈగల్. మనం ఈగల్ని గమనించినట్లయితే పక్షులన్నింటిలో కల్లా ఎక్కువగా పవర్ఫుల్ విజన్ కలిగింది ఈగల్, అంటే నిఘా నేత్రం. మీరు ఈగలు గమనించినట్లయితే మనం ఆకాశం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ర్యాపిడ్ కూడా పసిగడుతుంది. సో మన ఈ ఈగలు కూడా తన నిఘా నేత్రం ద్వారా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి మత్తు పదార్థాల గంజాయి రవాణా కావచ్చు, నిల్వ ఉంచడం కావచ్చు, వాడకం కావచ్చు, అమ్మకం కావచ్చు, కొనుగోలు కావచ్చు, వీటిపై దృష్టి సారించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారు, చెడు సహవాసాలు పడుతున్నారు లేదా గమనించుకోవాలి. ఇటీవల ఉన్నత విద్య కోసమని, మెరుగైన విద్య కోసమని పిల్లల్ని వాళ్ళు ఎక్కడెక్కడో దూరాన హాస్టల్లో పెట్టుకొని వాళ్ళ బాగోగులు చూసేవాళ్ళు లేక జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా వీలైనంత వరకు పిల్లల్ని అవసరమైతే వాళ్ళ దగ్గర ఉంచుకొని లేదా వీళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ పర్యవేక్షణ చదివించుకోగలిగితే పిల్లలు కూడా క్రమశిక్షణతో ఉంటారు. ప్రభుత్వాలు కూడా సామాజిక మాధ్యమాల మీద అలాగే టెలిఫోన్ మీద నిఘా పెట్టేసి ముఖ్యంగా దీనికి సంబంధించిన ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని త్రూ సోషల్ మీడియా జరుగుతుంది. వాటిపై నిఘా నేత్రం ఆల్రెడీ ఈగల్ ద్వారా జరుగుతుంది. సో ప్రజల్లో కూడా దీని పట్ల చైతన్యం కలిగించేందుకు ఈరోజు జన చైతన్య వేదికలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా లక్ష్మణ్ రెడ్డి గారిని అభినందిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
మీరు చెప్పండి.